మన్నా తండ్రి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఇరవై మూడో పాట, ఎటుల నీకు స్తుతులొనర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు నుతులొనర్తుమో. వాట్సాప్ గ్రూప్లో పంపారు. పాట పాడుకుంటూ దేవుని మహిమపరుచుకుందాం. ఎటుల నీకు స్తుతులొనర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతులొనర్తుమో, ఎటుల నీకు స్తుతులొనర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతులొనర్తుమో. పటుతర పాపంబుల నెడి పంకమందు చిక్కి మదిని దిటము చెడిన మమ్ము బ్రోచి దిక్కు చూపినట్టి యేసు, ఎటుల నీకు స్తుతులొనర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు నుతులొనర్తుమో. పాపకూపమందునుండగా పాప విమోచనాపు చేర్చి కాపు చూపితి, శాపగ్రస్తులైన మా శాపము విముక్తి చేయ నీ పవిత్ర రక్తమేన పాపుగల సంగితివి, ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతులు నర్తుమో. భారభరితమైన ఆత్మల భారమున తీసే భూరి సౌఖ్యములతో నింపను, వారకుండ ఘోరమైన శ్రమల నుండి మరణముంది తిరిగి లేచి నీవు దాత్రి మహిమ నొందినట్టి దేవా, ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతులు నర్తుమో. నీతిహీనులమై ఉండగా నోకర్త మాదు భీతులన్నీ బాపి, నీతి రక్షణ వస్త్రములను భాతిగా ధరింపజేసి భూతలంబునందు నిన్ను ఖ్యాతిగా సేవింపజేసితి, ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు నుతుల నర్తుమో. నిన్ను చేరి నిచ్చలుండనై ఈ భూమి యందు నిన్ను బోలి నడుచుకొనుటకై, తిన్నని మార్గమును చూపి అన్ని కీడులను జయింప బన్నుగ విమలాత్మ శక్తి నున్నతముగా నిడిన యేసు, ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుమో. పరమరాజ్యమందు నిరతము నీ తోడ నుండ కరుణ తోడ నించి కొంటిని. తిరిగి వచ్చి మమ్మును నీ చిర ప్రకాశపురమునందు త్వరగా చేర్చి అందు సుఖము దిరముగన సంగు దేవా, ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు నుతులు నర్తుమో. పటుతర పాపంబుల నెడి పంకమందు చిక్కి మదిని దిటము చెడిన మమ్ము బ్రోచి దిక్కు చూపినట్టి యేసు, ఎటుల నీకు స్తుతులు నర్తుమో యెహోవా తనయ, ఎటుల నీకు స్తుతులు నర్తుమో. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.